హలో అందరికీ, welcome to my channel V M Yamini. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి మార్నింగ్ అన్నమాట, ఎర్లీ మార్నింగ్. అంటే ఈరోజు మా వారికి వీక్ ఆఫ్ కాబట్టి కొంచెం లేట్గా లేచిన, నైన్ అవుతుంది. ఇంకా లేచి దెబ్బ దెబ్బ ఏమన్నా చపాతీ చేస్తున్నా. అంటే చాలా డేస్ అవుతుంది చపాతీ చేయక. మేము మొన్న ఊరు నుంచి వచ్చాము. సో చాలా అదైపోయిందన్నమాట, health బాగాలేదు. మా ముగ్గురికి చాలా కోల్డ్ అంటే జలుబు చేసింది. సో నాకు చేత కావట్లేదని ఈరోజైతే లేట్గా లేచిన, చిన్న చపాతీ పిండి అయితే కలిపి బ్రష్ చేసుకున్నా. ఇక చిన్నగా చపాతీలు చేద్దామని అయితే కూర్చున్నా. మా చిన్నోడు ఆడుకుంటుండు. ఇన్ని రోజులు ఎందుకు videos చేయలేదంటే మా నానమ్మ జరిగిపోయిందన్నమాట. ఈ వాటికి ఫోర్టీన్ డేస్ అవుతుంది. సో టెన్ ట్వెల్వ్ డేస్ అక్కడే ఉండా, మొన్ననే వచ్చిన. సో నేను అందుకే videos పెట్టలేదు. నాకైతే చాలా బాధగా అనిపించింది. అంటే మా నానమ్మ సడన్గా చనిపోయింది. ఏదన్నా అంటే ఉన్నదిలే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి కానీ మరీ సడన్గా చనిపోయింది అన్నమాట. మంచి మంచిగానే ఉండి చనిపోయింది. సో అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. అక్కడే టెన్ ట్వెల్వ్ డేస్ ఉన్నా. సో రెగ్యులర్గా అయితే videos పెట్టలేదు. సో ఈరోజైతే మా వారికి వీక్ ఆఫ్ కాబట్టి ఈరోజైతే మా వారు వీడియో తీస్తున్నాడు. సో చిన్నగానైతే చపాతీ చేసుకున్నా. ఇప్పుడు టైం వచ్చేసి టెన్ టెన్ అలా అవుతుంది. సో చపాతీ అయితే చేస్తున్నా. నైట్ చికెన్ తెచ్చిండు మా వారు. అంటే నిన్న సండే కదా, సో చికెన్ అయితే తెచ్చిండు. కొంచెం జలుబు ఉంది కాబట్టి కొంచెం గరం గరంగా తింటే కొంచెం బాగుంటుంది అన్నట్టుగా చికెన్ తెచ్చిండు నైట్. సో ఇవాళ మార్నింగ్కి చపాతీ చేసుకొని అందులో తిందామన్నట్టుగా చపాతీ అయితే కలిపి పెట్టి చేస్తున్నా. మేము బుడ్డోడు అలా ఆడుకుంటుండు. ఎప్పుడైనా గోల గోల చేసేది, ఈ మధ్య బాగానే ఆడుకుంటుండు. సో ఇలా అయితే చేశాను. తర్వాత పాలు కూడా ఇట్లా వేడి చేశాను. అంటే మేము పా చాయ్లల్లో అప్పలు వేసుకుంటారు, సో మేము పాలల్లో కూడా అప్పలు వేసుకుంటాం అన్నమాట. సో పాలైతే పొయ్యి మీద పెట్టి చపాతీ అయితే చే చేద్దామని చేస్తున్నా. ఇలా అయితే పాలు కూడా వేడి చేసిన. కొన్ని మా బుడ్డోడికి కూడా కొన్ని పాలు తీసి వాళ్ళు బిస్కెట్స్ వేసి పెడుతున్నాను. సో పాలు అయితే పక్క పెట్టిన. చపాతీ చేయడం అయితే అయిపోయింది. ఇప్పుడు కాల్చుకుంటున్నా.
ఇది చపాతీ ప్యాన్ కాదు, ఇది దోశ ప్యాన్. కానీ చపాతీ ప్యాన్ చాలా మందంగా ఉండడం వల్ల చాలా లేట్ ప్రాసెస్ అవుతుందని దోశ ప్యానే పెట్టిన. ఇందులో దోశ ప్యాన్ మీద చేస్తే నాన్ స్టిక్ పోతుంది అంటారు, కానీ ఏదో ఇక అంటే చాలా లేట్ అవుతుంది కదా అన్నట్టుగా దోశ ప్యాన్ మీదనే కాల్చుకున్నా. ఇలా అయితే ఆయిల్ వేస్తూ, అంటే ఫస్ట్ పిండితో చేసిన కదా, ఇలా ఆయిల్ వేస్తేనే కొంచెం చికెన్లో కదా కొంచెం టేస్ట్ ఉంటుంది అన్నట్టుగా ఆయిల్ తోటే కాల్చిన. ఇలా అయితే కాల్చుకున్నా. మొత్తం టెన్ లెవెన్ అయినాయి చపాతీలు. ఎప్పుడు మీ ఇద్దరమే కాబట్టి ఈ మార్నింగ్ ఈవినింగ్ కూడా తింటాం అన్నమాట. సో ఇలా అయితే చపాతీ అయితే కాల్చుకుంటున్నా. జలుబు చేసి త్రీ డేస్ అవుతుంది, ఇంకా పోవట్లేదు. ఇంకా టూ త్రీ డేస్ ఉంటుంది అనుకుంటా. ఇక ఇవైతే మా వారి ఫ్రెండ్, అంటే కోల్కతాలో అంటే ఇక్కడ జాబ్ చేస్తాడు, కోల్కతా వాళ్ళ ఊరంట. సో అక్కడి నుంచి అయితే స్వీట్స్ అయితే పట్టుకొచ్చిండు, అంటే వాళ్ళ సైడ్ ఇవే ఫేమస్ అంట. సో ఇవైతే తెచ్చిండు. ఇప్పుడు మేము తినలేము. సో జలుబు తగ్గినాక ఇగో ఇవైతే పాలల్లో అయితే అప్పలు వేసుకుంటాం. ఎంతమంది మీరు ఇట్లనే అప్పలు పాలల్లో వేసుకుంటారో కామెంట్ చేయండి. లాస్ట్కి అయితే అంత అయిపోయింది, తినేసరికి ట్వెల్వ్ అయింది. ఇక మాది టిఫిన్ వచ్చేసి మధ్యాహ్నమే అయిపోయింది అన్నట్టు.